మన దేశపు తొలి రాకెటు ట్రక్లో కాదు, సైకిల్ మీద తీసుకెళ్లారన్న విషయం మీకు తెలుసా? మన దేశంలో అంతరిక్ష ప్రయాణం ఊహించని చోట మొదలైంది. 1963 నవంబర్ 21. స్థలం కేరళలోని చిన్న మత్స్యకార గ్రామం. గ్రామం పేరు తుంబా. అక్కడ ల్యాబ్ లేదు, భారీ ట్రక్కులు లేవు, కానీ కలలు సాకారం చేసుకోవాలి అని కష్టపడే బృందం ఉంది. ఆ రోజు ప్రయోగించబోయే నైక్ అపాచ్ అనే చిన్న రాకెట్ భాగాలను ట్రక్లో కాదు, అద్దె సైకిల్ మీద తీసుకెళ్లారు. ఒక చిన్న చర్చే ఆ రోజు రాకెట్ ల్యాబ్గా మారింది. ఆ క్షణంలో ఉన్నవారు విక్రమ్ సారాభాయ్, అబ్దుల్ కలాం గారు, ఇంకా ఎందరో గొప్ప శాస్త్రవేత్తలు ఉన్నారు. అదే ప్రయోగం భారత అంతరిక్ష విజ్ఞానానికి తొలిమెట్టు అయింది. ఆ చిన్న రాకెట్ ఈరోజు మన చంద్రయాన్, మంగళయాన్ వరకు దారి చూపింది. మనం కూడా కలలు కనాలి, ఎందుకంటే నిజమైన కలలు తప్పకుండా నెరవేరుతాయి. ఇలాంటి మన దేశ విజయ గాథలను గురించి తెలుసుకోవడానికి VENU Guru life guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you friends.